మానవత్వమే మతంగా, సేవయే శ్వాసగా భావించే అమ్మా నాన్న అనాథ ఆశ్రమంలోకి మరో ఇద్దరు అభాగ్యులు చేరారు. నా అనేవారు లేక రోడ్లపాలైన ఇద్దరు అభాగ్యులు నల్గొండ జిల్లా వయోవృద్ధుల శాఖ చొరవతో అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి చేరుకున్నారు. పూర్తి వివరాలలోకి వెళితే అక్టోబరు 13న సమాజ సేవకుడైన భీమనపల్లి శ్రీకాంత్ గారి సహకారంతో కుటుంబం విడిచిపెట్టడంతో ఒంటరివాడైన శంకరరావు అనే పెద్దాయనను, అలాగే మానసిక రుగ్మతతో రోడ్లపై తిరుగుతున్న శంకర్ అనే నిర్భాగ్యుడిని నల్గొండ జిల్లా వయోవృద్ధుల శాఖ వారు చౌటుప్పల్లోని అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి తీసుకువచ్చారు. ఈ సందర్భంగా శ్రీకాంత్ గారు మాట్లాడుతూ రోడ్లపై అనాథులుగా కాలం వెళ్లదీస్తున్న ఈ ఇద్దరు అభాగ్యులను గుర్తించి నల్గొండ జిల్లా వయోవృద్ధుల శాఖ తరపున ఇక్కడకు తీసుకురావడం జరిగిందని, ఎందరో అభాగ్యులకు పునర్జన్మనిస్తున్న అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు భీమనపల్లి శ్రీకాంత్. నేను నల్గొండ జిల్లా వయోవృద్ధుల శాఖ అంటే సీనియర్ సిటిజన్ డిపార్ట్మెంట్ నుంచి ఇక్కడికి రావడం జరిగింది. వీళ్ళు యాక్చువల్గా ఈ పెద్దాయన శంకర్రావు గారు, వీరు గుంటూరు జిల్లాకు చెందినటువంటి వ్యక్తి. ఈయన అక్కడ స్థానికంగా నల్గొండ 2 టౌన్ పరిసరాల్లో తిరుగుతుంటే అక్కడ 2 టౌన్ పోలీసులు జిల్లా వయోవృద్ధుల శాఖ వారికి పెద్దాయన కాబట్టి అక్కడికి సమాచారం ఇవ్వడం జరిగింది. మేము తక్షణమే జిల్లా వయోవృద్ధుల శాఖ వాళ్ళు గుంటూరుకు సంబంధించినటువంటి అక్కడ వాళ్ళ ఆయన చెప్పిన వివరాలను బట్టి వాళ్ళ గ్రామానికి సంప్రదించగా వాళ్ళ సొంత బిడ్డలే మా నాన్న కాదని చెప్పి అబద్ధం చెప్పడం రకరకాలుగా వాళ్ళు చెప్తుంటే ఏం చేయాలో అర్థం కాక ప్రస్తుతం ఇక్కడికి తీసుకురావడం జరిగింది. సో అతనికి ఆ పెద్దాయనకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలుసుకొని సంబంధిత అధికారులకి ఇప్పుడు తెలుసుకుంటున్నారు మా సార్ వాళ్ళు. సో అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఆయన మరో శంకరు, ఈయన నల్గొండ జిల్లా నకిరేకల్కి చెందినటువంటి వాళ్ళు. గత అనేక సంవత్సరాలుగా ఇలాగే మతిస్థిమితం కోల్పోయి ఆ రోడ్ల మీద తిరుగుతూ వాహనాలకు మధ్యలో వెళ్ళడం, రాళ్ళు విసరడం అట్లాంటివి పనిచేస్తుంటే అక్కడ ఉన్నటువంటి చాలామంది పబ్లిక్ పోలీసులను కలవడం జరిగింది. మరి వారిని కూడా పోలీసులు వెంటనే సమాచారం ఇవ్వడంతో గత అనేక సంవత్సరాలుగా మానసిక స్థితి కోల్పోయినటువంటి అనేక మందికి ఇక్కడ ఆశ్రయం కల్పిస్తూ వాళ్ళని కొంతమందిని తీర్చిదిద్ది వాళ్ళ వాళ్ళ కుటుంబాలకు అప్పచెప్తూ ఒక చక్కగా నడుస్తున్నటువంటి ఇక్కడ చౌటుప్పల్లో ఉన్నటువంటి అమ్మ నాన్న ఆశ్రమానికి ఈరోజు మేము తీసుకురావడం జరిగింది. ఈ తీసుకురాగానే ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది కూడా మమ్మల్ని చాలా చక్కగా దగ్గరుండి రిసీవ్ చేసుకోవడం కానీ, ఈ పెద్ద ఆయన్ని కూడా చాలా ఆత్మీయతతోటి ఇక్కడ లోపల తీసుకురావడం కానీ జరిగింది. మేము అమ్మ నాన్న ఆశ్రమం నుంచి ఇక్కడికి వచ్చిన ప్రతిసారి వీళ్ళు మంచిగా రిసీవ్ చేసుకుంటూ చాలామందిని ఇక్కడ వసతి కల్పిస్తున్నందుకు వారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి చాలామంది కూడా ఇట్లాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఆశ్రమాల్ని మనం అంతా కూడా సమాజం ఆదరించి ఇంకా వీళ్ళకి అనేక రూపాలుగా సహకారాలు అందించవలసిందిగా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
ఆశ్రమ సిబ్బంది వెంటనే వీరిద్దరినీ వసతి భవనంలోని వైద్యశాలకు తీసుకువెళ్లారు. అక్కడ వైద్యులు వారికి BP, sugar levels, oxygen levels, body weight వంటి ప్రాథమిక ఆరోగ్య పరీక్షలు నిర్వహించారు. అనంతరం మాసిన బట్టలతో అట్టలు కట్టిన జుట్టుతో ఉన్న వారికి కేశఖండన చేసి శుభ్రంగా స్నానం చేయించారు ఆశ్రమ సిబ్బంది. విధిరాతకు బలై వీధిన పడ్డ ఈ నిర్భాగ్యులకు అండగా నిలిచిన నల్గొండ జిల్లా వయోవృద్ధుల శాఖకు అంకితభావంతో పనిచేసిన శ్రీకాంత్ గారికి అమ్మా నాన్న అనాథ ఆశ్రమం హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతుంది. మానవ సేవే మాధవ సేవ అని తలుస్తున్న ఈ సేవ నిరంతరం కొనసాగాలంటే దాతలైన మీ సహకారం ఎంతో అవసరం. దయచేసి ఈ దైవసేవలో భాగమై దిక్కుముక్కు లేని అభాగ్యులకు అండగా నిలవాలని కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు.